నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మద్రాస్ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనము ఒక IPS ఆఫీసర్ని కంటెంప్ట్ ఆఫ్ కోర్టును అనుసరించి 15 రోజులు జైలు శిక్ష విధిస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, ఎంఎస్ ధోని మాజీ ఇండియన్ క్రికెట్ టీమ్ కెప్టెన్. అతని మీద సదరు IPS ఆఫీసర్ సంపత్ కుమార్ ఎలిగేషన్ చేసింది ఏంటంటే, ఇతను అవతల టీంతో కొల్యూడైపోయి కావాలని ఇతని టీంను ఓడగొట్టాడు అని చెప్పేసి సోషల్ మీడియాలో మెసేజ్ పెట్టాడు. అది వైరల్ అయింది. ఇట్లా నన్ను అన్యాయంగా నా పేరు ప్రతిష్టలకి భంగం వాటిల్లేటట్టుగా సదరు IPS ఆఫీసరు ఇట్లా మాట్లాడాడు కాబట్టి ఇది పరువు నష్టం అవుతుంది, డిఫమేషన్ అవుతుంది అని చెప్పేసి హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేస్తే, ఈ ఇరుపక్షాల వాదనలు వినిన తర్వాత division bench Madras high court justice SS Sundar, justice Sundar Mohan division bench ఈ విధంగా ఆదేశాలు ఇచ్చింది. కరెక్టే, సదరు IPS ఆఫీసరు అజాగ్రత్తగా, అన్యాయంగా, అక్రమంగా, రెస్పాన్సిబుల్ లేకుండా ఇట్లా ధోని మీద ఎలిగేషన్ చేస్తూ ఇట్లాంటి స్టేట్మెంట్ ఇచ్చాడు సోషల్ మీడియాలో, ఇది డిఫమేషనే అవుతుంది అని చెప్పేసి 15 రోజులు కోర్టు ధిక్కరణ కేసు. గతంలో ఇతన్ని ఇచ్చినా కూడా అది నివారించినా కోర్టు ఆర్డర్ను వయలేట్ చేసిందని చెప్పేసి కంటెంప్ట్ ఆఫ్ కోర్టును అనుసరిస్తే 15 రోజులు జైలు శిక్ష విధిస్తూ ఇద్దరు ఈ మద్రాస్ హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. సదరు IPS ఆఫీసరు తన బాధ్యత మర్చిపోయి బాధ్యత రహితంగా ఇట్లా మాజీ క్రికెట్ కెప్టెన్ మీద అభియోగాలు చేస్తూ అవతల టీంతో కొల్యూడైపోయి కావాలని నేను ఓడిపోయాడు అని బేస్లెస్ అలిగేషన్స్తో చేస్తే అది నివారిస్తే సదరు ధోని కంటెంప్ట్ ఆఫ్ కోర్టును అనుసరించి పిటిషన్ పెడితే ఈ విధమైన తీర్పును ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే బాధ్యతలో ఉండే ఏ ఆఫీసర్ అయినా ఎదలా ఎలిగేషన్ చేస్తే పర్యవసానాలు ఇదేగా విధంగా ఉంటాయి అని చెప్పడానికి ఇది ఒక మచ్చు తునక. కాబట్టి బాధ్యతలో ఉండే ఏ ఆఫీసర్లైనా జాగ్రత్తగా మాట్లాడాలి, బేస్లెస్ ఎలిగేషన్స్ ఏమి చేయకూడదు అని చెప్పడానికే ఈ తీర్పు. Thank you.